హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనం అనుగ్రహించబడిన వాగ్దానము కీర్తనలు తొమ్మిదవ అధ్యాయము పదవ వచనము, నిన్ను ఆశ్రయించిన వారిని నీవు విడిచిపెట్టువాడువు కావు. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా ఈరోజు మన ప్రతి ప్రార్థనకి సమాధానం వచ్చును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఎందుకంటే అనేకమైన వాగ్దానం ఇచ్చినప్పుడు ప్రతి వాగ్దానం తన ప్రియకుమారు ద్వారా వారసులుగా మనల్ని చేసినాడు. కాబట్టి ఈరోజు మనం మనకు ఏదన్నా సరే, మన జీవితంలో ఏ సమస్య ఉన్నా సరే ప్రతిదీ దేవుని యొద్ద నుండి మనము సమాధానం పొందుకోవాలి. హల్లెలూయా. ఎవరి వద్ద నుండి సమాధానం పొందుకోవాలి? నీకు అనేకమైన ఇబ్బందులు రావచ్చు, అనేకమైన సమస్యలు రావచ్చు. నీ అంతటి నువ్వు ఆలోచించి నిర్ణయాలు తీసుకోకూడదు. ఆ వచ్చిన సమస్యలన్నీ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఎప్పుడైతే ప్రార్థిస్తావో, దేవుని వద్దకు తీసుకెళ్ళి అప్పగిస్తావో, దేవునితో నువ్వు పంచుకునే వ్యక్తిగా ఉండాలి. నీ ప్రార్థనలో దేవునితో నువ్వు మాట్లాడే వ్యక్తిగా నువ్వు ఉండాలి. ఎప్పుడైతే నీకు వచ్చిన సమస్యలన్నీ దేవుని ఆశ్రయించి ఆయన దగ్గర మాట్లాడతావో, నీ ప్రార్థనలో నువ్వు అడుగుతావో, దేవుడు ప్రతి ఒక్క దాన్ని నిన్ను ప్రతి ఒక్క దాన్ని నిన్ను విడిపించి మంచి సమాధానం నీకు కలగజేస్తాడు. అది ఏ విషయమైనా సరే అవని, నీ కుటుంబ విషయమైనా సరే అవని, లేకపోతే నీ వివాహ విషయమైనా సరే అవని, నీ బిజినెస్ గురించి అయినా సరే అవని, ఏ విషయాల గురించి అయినా సరే దేవుని యొద్ద నుండి నువ్వు సమాధానం పొందుకుంటే బహుఘనంగా దేవుడు నీకు సమాధానాన్ని ఇస్తాడు. లోకపరమైన ఆలోచన వల్ల నువ్వు ఎప్పుడైతే ఇబ్బంది పడతావో ఆ ఇబ్బందుల్లో కొన్ని కొన్ని మిస్టేక్స్, కొన్ని కొన్ని వ్యర్థమైన నిర్ణయాలు నువ్వు తీసుకోవచ్చు. అలా తీసుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే దేవుడు మనల్ని విజయం పొందిన వారిలాగా నిర్మించి ఉన్నాడు, విజయానికి వారసులుగా మనల్ని చేస్తున్నాడు. కాబట్టి ప్రతి విషయంలో నేను విజయం పొందాను ఎప్పుడైతే నువ్వు విశ్వాసంతో ఉంటావో, విశ్వాసం ద్వారా ప్రతి ఒక్క దానిలో విజయము పొందుతావు. అందుకనే మనిషిని బలపరచడానికి, మనుషుల విశ్వాసాన్ని ద్వారా అనేకమైన పొందుకోవడానికి అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు. ప్రతి వాగ్దానాన్ని మనం నెరవేర్చలేము కాబట్టి నెరవేర్చిన తన ప్రియకుమారుడి ద్వారా మనల్ని వారసులుగా చేసినాడు. కాబట్టి ఈరోజు వాగ్దానాన్ని తీసుకుని మన ప్రతి ప్రార్థనకి మనం సమాధానం పొందుకుందాము. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవ, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. నిన్ను ఆశ్రయించిన వారిని నువ్వు విడిచిపెట్టనన్నావు తండ్రి. ఈరోజు ఈ వాగ్దానం చూసి తండ్రి, వీరు ఏ విషయంలో అయితే తండ్రి ఇంతకాలం సమాధానం రాలేదని ఎదురు చూస్తున్నారు తండ్రి, ఆ విషయాల్లో తండ్రి వీరికి సమాధానం వచ్చును గాక. ప్రతి బలహీనతలు తొలగిపోయి తండ్రి, ప్రతి ఇబ్బందులు తొలగిపోయి తండ్రి, నీతిగల సమాధానం వారు పొందుకొనును గాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి ప్రతి ఒక్కరికి తండ్రి ఏ విషయాల గురించి అయితే తండ్రి సమాధానం రాక ఎదురు చూస్తున్నారు తండ్రి, ఆ విషయాల్లో తండ్రి ఈరోజు సమాధానం వచ్చును గాక. ప్రతి ప్రయాణంలో మీరే తోడై నడిపించండి తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారును గాక. ప్రతి అనారోగ్యం తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఆరోగ్యంగా మారును గాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనం.